హాయ్ ఫ్రెండ్స్, ఈ షాప్ అంతా 5 రియాల షాపు. మీకు ఏమేమి ఉంటాయన్నీ చూపిస్తాను చూడండి. ఇందులో ఇవన్నీ టీ కాంచుకునేటివి. ఓకే, గ్లాసులంట, డస్ట్బిన్స్ అంటే చాలా పెద్దది, ప్రతి ఒక్కటి ఉంటాయి. ఇవన్నీ ప్లాసులు, ప్లాస్ ఐటము, ఇదంతా డస్ట్బిన్. ప్రతి ఒక్క ఐటము ఉంటుంది. ఇదంతా గెస్టిట్స్, అవన్నీ బియ్యము, బ్యాళ్ళు అన్నీ ఉన్నాయి. ఓకే, ఇవన్నీ మెందీర్ ఐటమ్స్, అంటే టిష్యూ పేపర్స్. ఇవన్నీ టిష్యూ పేపర్స్. ఇవన్నీ షాంపూలు, షాంపూలు కాదు, ఇంట్లో బండలు క్లీన్ చేసేటివి. ఓకే, ఇది ఫేరీ, ఇవన్నీ ఫేరీ ఐటమే. ఇదంతా అదే బండలు క్లీన్ చేసేటివి, షాంపూ, సోప్స్. ఈ ర్యాక్ అంతా డెటాల్, ఇదంతా డెటాల్, డెటాలు, వాషింగ్ మిషన్లోకి వేసే సోపు. ఇవన్నీ సర్ఫ్ పొడి. ఓకే, ఇవన్నీ ఏంటంటే స్పూన్లు, ప్లాస్టిక్ స్పూన్స్ అన్నీ A to Z. చూడండి ఎట్లున్నాయో అన్నీ. గాజు బాటిల్స్ ఇవి, ఇవన్నీ ప్లేట్లు, ప్లాస్టిక్ కప్పులు. ఒక్కొక్కటి 5 రియాలు మాత్రమే. ఇవన్నీ 5 రియాలే. ఇది 5 రియాలే చూడండి, 5 రియాల 75 పైసలు గాజు. చూడండి, ఇవన్నీ టీ కప్పులు, టీ తాగేటి ప్లేస్ పేపర్ కప్పులు. ఓకే, ఇవన్నీ కుర్చీలు, ఇవి 5 రియాలే. ఇదంతా చాక్లెట్ ఐటము చూడండి, చాక్లెట్స్ 28. ఇది చిన్నది 5 రియాలు.
అన్ని చాక్లెట్ ఐటమ్స్. ఇదంతా జ్యూస్ అండి. ఆ కర్తూన్ వచ్చి 30 పీసులు వచ్చేసి 28 రియాలు. ఇవంతా అదే కిట్ క్యాట్ అన్ని A to Z. Vimto ఇది జ్యూసే. 7 అప్ ఇది నెయ్యి, తేనె తేనె. ఇవన్నీ జ్యూస్లు. ఇది చాక్లెట్. పైకి పోతున్నాము. ఇవన్నీ బట్టలే చూడండి అప్ప, అవన్నీ 5 రియాలు, ఇవి 5 రియాలే. ఇవన్నీ చలికాలం బాగా సేల్ అవుతాయి. ఇంత చలికాలమే. ఇవన్నీ సాక్సులు, ఎన్ని సాక్సులు ఇవన్నీ చూడండి. అన్నీ చిన్న పిల్లలవి ఎట్లున్నాయి చూడు. బట్టలు కూడా ఎట్లున్నాయి, ఎంత క్వాలిటీ. అన్ని బట్టలు అంటే 5 రియాలు కాదు, ఇవి ఎక్కువ రేటు ఉంటాయి కొద్దిగా లైట్గా. ఇది చూడండి, పెన్ను, తస్బీ. ఇవన్నీ లేడీస్ ఐటమ్. చూడు, నువ్వు చూడు, అన్నీ చూడండి. స్వెటర్స్, టీ షర్ట్లు, ప్యాంట్లు, జీన్స్ ప్యాంట్లు అన్నీ అవే. మంచి మంచిగా ఉన్నాయి. వాళ్ళు వేసుకుంటారు ఇక్కడ వాళ్ళు. ఇవి చిన్నపిల్లలు. తరతరాన అన్ని టీ షర్ట్లే చూడండి, టీ షర్ట్లు, తోపులు.
ఉన్నాయా? ఇవేనండి చూడండి, ఇవన్నీ నైటీస్ మోడల్. ఇదంతా డెకరేషన్ ఐటమ్, అంతా డెకరేషన్ ఇది. అదే బాయ్. అన్ని నైటీలే చూడండి, అంటే రేట్ ఎక్కువ. ఇంత క్లాత్ ఇదంతా స్విమ్మింగ్. టోపీలో నేను 4 షెడ్డీలు తీసుకోవాల, లోపల షెడ్డీలు. అన్ని చెట్లు ప్లాస్టిక్ అంటే కాస్ట్ ఎక్కువ. ఎంత? 23 రియాళ్ళు. ఇక్కడ ఉంది చూడండి, కనపడలేదా? ఏమిది కనపడలే? కెమెరా ప్రాబ్లమా? ఇదంతా ప్లాస్టిక్ ఐటమ్. బూట్లు ప్లాస్టిక్ ఏం కాదు, బాగుంటాయి బూట్లు. 23 రియాళ్ళు. చూడు ఎట్లున్నాయి, సఖత్తుగా ఉన్నాయి కదా, క్లాస్గా ఉన్నాయి చూడండి. ఇవి అంతే. ఇవి ఎంత ఎంత నబ్బా చిచాత్. అన్ని బూట్లే చూడండి. చిన్నపిల్లలు షూ ఐటమ్స్ అంతా ఇది, పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి అందరికీ అన్ని 23 రియాళ్ళు ఇవి. 23 23 క్లాస్గా ఉందిలే. ఇవి 17 రియాళ్ళు చెప్పులు అవి ఇవి అన్నీ. మామూలుగా బాత్రూమ్ స్లిప్పర్స్, సూట్ కేసులు. ఈ సూట్ కేసు ఎంత?
చూడండి, బాగుందిలే సూట్ కేసులో. ఈ సూట్ కేసు వచ్చేసి నేను అయితే ఏం వేసిందిలే, రేట్ అయితే వేసిందిలే దీని మీద. ఇక్కడ ఉంది 34 రియాల, 34 రియాలు. ఇది దీని మీద వేసింది లేదా 92. ఒక్కో దాని మీద 30, 40 వేసినారు. 201 రియాలు. ఇది 92 రియాలు. ఇవన్నీ సూట్ కేస్ ఐటమ్ అండి. అంతా ఎటు జెడ్ అంతా సూట్ కేస్. ఓకే, ఇంకా అక్కడ ఉన్నాయి చూపించండి. ఎంత నీట్గా పేర్చినారు, రౌండ్లు రౌండ్లు పేర్చినారు. వచ్చేసినాం. బస్సు కావాలంటే బస్సు, కారు కావాలంటే కార్లు, జీపులు కావాలంటే జీపులు, ఏంటి కావాలంటే అవి. ఇదండి పిల్లలు అట్టాడుకుండే ఊపర బుడ్లు, మంచి మంచివి ఇట్లా. ఇక్కడ రగ్గులు చూపిస్తా చూడండి. అన్నీ మనం కాళ్ళ కింద బాత్రూములు తన కాళ్ళ కిందకి వేసుకుంటాడు. ఇవి రగ్గులు. ఓకే, రగ్గు వచ్చేసి 95 రియాళ్ళు, అంటే దగ్గర దగ్గర మన డబ్బులు 2200 దాకా. ఎన్ని కేజీలు? సలాం అలైకుం. 6 కేజీలు. ఇవన్నీ కూర్చుండేటివి ఇట్లా. ఇవి ముసలోళ్ళు బాత్రూమ్ కూర్చుండేటివండి. చూడు, ఇవన్నీ ముసలోళ్ళు బాత్రూమ్ కూర్చుండేటివి. పిల్లోస్, బాల్స్, ఎడన్నా బయటికి పోయినప్పుడు కింద పరుచుకొని కూర్చుండేటివి ఇవి. అంతే రగ్గులు. ఎంతవి? 110 పీసెస్, 3 పిల్లోస్. పరుపులు, పిల్లోస్ చూడండి.
చూడండి, ఇవన్నీ పిల్లలు అట్లాడుకునేటివి. Teddy bears. ఎంత ఇది? ఏం రేట్ వేసిందిలే పిల్లకాయల, రేట్ వేసిందిలే, రేట్ వేసిందిలే. ఇవన్నీ షూలేనండి, ఇవన్నీ లేడీస్. అట్లా ఎట్లా అట్లా ఉండదు చూడండి షూస్. అన్ని నైటీలు, అన్ని టీషర్ట్లు, ఇవన్నీ పర్ఫ్యూమ్ ఐటమ్, షాంపూలు, ఇవన్నీ హ్యాండ్ బ్యాగులు. ఏంటి? ఇవి వాచ్లకు కానీ ఇవి వచ్చినాయి చూడండి. ఓకే, ఇవన్నీ ఫోన్ మొబైల్ ఛార్జింగ్ వైర్లు ఐటమ్స్ అండి ఇవి. ఓకే, అన్ని హ్యాండ్ బ్యాగులు.
بتحطها وبتحط لك في الجراب حتة صينه من ورا.
Bye bye, see you, tata, good night. గ్లాసులు చూడండి, టీ తాగే గ్లాసులు అవి. ఇవన్నీ బ్యాగులు. Bye bye, tata, good night.